హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే గ్రామం పుచ్చలంక. ఈ గ్రామం వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మొన్నటి వరకు వరదలు అందరికీ తెలిసిన విషయమే. సో వరదలు తగ్గిపోయినాయి అని చాలామంది అనుకుంటున్నారు. ఈ గ్రామం వెళ్తే నాకు అప్పుడే తెలిసిన విషయం ఏంటంటే, ఈ వాటరు ఇంకా ఫిఫ్టీన్ డేస్ వరకు అలాగే ఉంటుందంట. నిజంగా అక్కడ గ్రామస్తుల పరిస్థితి చూసి ఇంత దారుణంగా ఉందా అనుకున్నాను. సో ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియోలోకి అయితే ఇప్పుడు వెళ్దాం. ఈ గ్రామం వచ్చేసి లంక గ్రామమే, కానీ ఇది పల్లంలో ఉంటుంది. అందుకని చాలామందికి ఈ గ్రామం గురించి తెలియదు. కొంతమంది అయితే ఈ పేరు కూడా తెలియదు అన్నారు. మేము చాలా కష్టపడి అయితే వెళ్ళాము. ఎందుకంటే కొంచెం వర్షం టైం కాబట్టి చాలా ఇబ్బంది అయితే పడ్డామన్నమాట. సో వెళ్ళేసరికి అయితే ఇక్కడ వాతావరణం అయితే ఇలా ఉంది. అంటే మ్యాక్సిమం పెద్దవాళ్ళు కూడా నడిచి రావటానికి కూడా చాలా ఇబ్బంది అన్నమాట ఈ విలేజ్లో వచ్చేసి. మేము చూస్తుండగా ఒక పెద్ద ఆమెని ఒక ఆవిడ చేయి పట్టుకుని చాలా జాగ్రత్తగా తీసుకొస్తుంది. మేము అనుకున్నాం ఏంటి ఇదంతా చెరువులా ఉంది కదా, ఇలా ఎందుకు తీసుకొస్తున్నారంటే అప్పుడు చెప్పారు అదంతా రోడ్డు, ఈ పక్కన ఉన్నది అన్నీ పంట పొలాలు అని. నాకు అప్పటి వరకు అసలు తెలియదు అవన్నీ మొత్తం పంట పొలాలేనంట. లైక్ బెండ తోటలు ఇవన్నీ కూడా, ఈ పక్కనేమో బెండ తోట అంట, ఓ పక్కనేమో వరంట. వాళ్ళు చెప్పిన తర్వాత ఇంత దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి అనుకున్నాను. అంతేకాదు ఈ మొత్తం ఈ వాటర్ ఒక ఐదు ఆరు అడుగులు ఉంటుంది అని చెప్తున్నారు. వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి, తెలియని వాళ్ళు గమ్ముని వాటర్ ఏమో నార్మల్ వాటర్ కింద దిగుతున్నారు అని చెప్పారన్నమాట. ఒక్కసారిగా నాకు ఇంకా ఇలాంటి గ్రామాలు ఉన్నాయనేసి నాకు నిజంగా అప్పుడే తెలిసింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇటుకల బట్టీలు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా ఈ వాటర్కి అయితే పాడైపోయే అవకాశాలు అయితే ఉన్నాయంట. నేను అనుకున్నాను అసలు ఇటుకల బట్టీలు పాడవటం ఏంటి అనుకున్నాను. ఈ గోదావరి వాటర్కి మట్టి పట్టేస్తుందంట. మట్టి పట్టేస్తే మళ్ళీ అది వాళ్ళు కడిగి దానికి మళ్ళీ వేరే ప్రాసెస్ అయితే ఉంటుందంట. అంటే ప్రతి ఒక్కరికి నష్టమే కలిగించింది ఈ వరద అనేది. అంతేకాకుండా మొత్తం రైతులు కొబ్బరి తోట తప్ప మిగతా ఆల్మోస్ట్ రైతులంతా నష్టపోయే పరిస్థితి. ఎందుకంటే వరి మొత్తం నీటిలో మునిగిపోయింది. ఇదిగోండి నేను చెప్పిన రోడ్డు అయితే ఇదే. అసలు మెయిన్ మేము ఆ విలేజ్లో కూడా ఎంటర్ అవ్వలే. ఇది ఇంకా బయట మేము బయట ఉండగానే ఇంకా లోపలికి వెళ్ళే అవకాశం కూడా లేదన్నమాట. వాళ్ళు అన్నారన్నమాట, మీరు వెళ్ళాలి అంటే మొత్తం ఒక ఐదు ఆరు అడుగులు లోతు అయితే ఉంటుందని చెప్పారు. మేము వెళ్ళే మధ్య దారిలో అయితే కొంతమంది అయితే కనిపించారు. చిన్న చిన్న విలేజెస్ అయితే కనిపిస్తాయి. అక్కడ పరిస్థితి అయితే ఇక్కడ ఎలా ఉన్నది.
ఎక్కడి వరకు వస్తుందమ్మా? మొన్న వచ్చింది కదా.
మొన్న వచ్చింది అయితే అక్కడ దాకా వచ్చింది, అంతకు ముందు వచ్చింది అయితే ఇక్కడికి వచ్చింది.
అవునా?
ఇంక ఇంట్లో ఏమీ లేవు, అన్నీ పోయినాయి.
ఆహా.
పెంకుటిల్లు ఒకటి పైన పెట్టుకుంటాం లేవు.
ఇవన్నీ లంక గ్రామాలే, కానీ చిన్న చిన్న లంక గ్రామాలు. ఈ పుచ్చలంక అనేది అయితే మరీ చిన్న గ్రామం, అసలు మొత్తం అంతా పల్లంలోనే ఉంది. ఈ చిన్న చిన్న గ్రామాలు దాటుకుంటూ వెళ్తేనే మనకి పుచ్చలంక అనే గ్రామం వస్తుంది.
ఇంత వాటర్ ఉండగా కూడా కొబ్బరి దింపు అయితే జరుగుతుంది. నేను అడిగాను, ఏంటి ఈ టైంలో ఎందుకు కొబ్బరి దింపు అనేది చేపిస్తున్నారంటే వాళ్ళు చెప్పారన్నమాట. ఇ- ఇంకా కొంచెం గాలి వచ్చి వరదగాని వచ్చిందంటే ఉన్నవన్నీ కింద పడే అవకాశం ఉంటుంది, వాటర్లో ఎక్కువసేపు అయితే నానకూడదంట కొబ్బరి, దానివల్ల కూడా నష్టం ఉంటుంది అంటున్నారు. సో పాపం ఈ వాటర్లోనే వాళ్ళు నడుచుకుంటూ వచ్చి బయట అయితే బయటకైతే పడేస్తున్నారు అన్నమాట. ఇవన్నీ చూసేసరికి నిజంగాను ఏంటి ఇంకా ఇలాంటి గ్రామాలు ఉన్నాయి అనుకున్నాను. అంతేకాకుండా ఈ గోదావరి వాటర్ కదండి, దీనివల్ల మనకి విషసర్పాలు కూడా వస్తాయంట ఇక్కడికి. మరి మీకు అంటే ఫుడ్ విషయం కానీ ఎలా అనేసి నేను అడిగితే వాళ్ళు చెప్పారు, ప్రతి సంవత్సరం ఇలా గోదావరి వచ్చినప్పుడల్లా పడవల ద్వారా అయితే వీళ్ళు బయటికి వెళ్ళి, అంటే దగ్గరలో ఉన్న గన్నవరం అనే ఇంకొక విలేజ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి వీళ్ళు తెచ్చుకుంటారంట. మొత్తం రైస్ అని వారానికి సరిపడా పడవల ద్వారా తెచ్చేసుకుని ఇక్కడే ఉంచుతారంట. ఇక్కడ ఈ విలేజ్లో అయితే ఇలా ఉంది.